మన కర్మ ఏంటంటే, మనం ఎన్నుకున్న మహానుభావులు ఉన్నారే, మనకు ఏం చెప్పాలి, మన పిల్లలకి ఏం చెప్పాలనే విషయంలోనే ఆగిపోయి కొట్టుకుని చచ్చిపోతున్నారు. కానీ అంతకంటే ముఖ్యమైన విషయం చదువు ఎలా చెప్తున్నారు, మంచి చదువు అందుతోందా లేదా, అసలు ఎంతమందికి చదువు అందుతోంది, ఇది కదా ముఖ్యమైన విషయం. ఆ చెప్పిన చదువుతో వాళ్ళ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి, ఇది కదా ఇంకా ఆలోచించాల్సిన విషయం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుందా లేదా, స్టాఫ్ బాగున్నారా లేదా, ప్రైస్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఇవి కదా ఎక్కువగా ఆలోచించాల్సిన విషయం. ఇవన్నీ వదిలేసి, ఇవన్నీ మానేసి హిందీ చెప్పాలా లేదా, తెలుగు చూస్ చేసుకో, అదంతా స్టూడెంట్ ఇష్టం అండి. వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారో ఆ చదువుని మీరు ఎంత మంచిగా అందించగలరు, దాంతో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి, వీటి మీద కదా ఫోకస్ చేయాలి. తమిళనాడు కర్ణాటకలో లాంగ్వేజ్ లాంగ్వేజ్ మా లాంగ్వేజ్ మా లాంగ్వేజ్ అని కొట్టుకొని చచ్చిపోతారు. ఈ హిందీ ఇంపోజ్ చేయాలని నార్త్ వాళ్ళు ట్రై చేస్తారు. ఈ సౌత్ నార్త్ గొడవలతో పిల్లలకి ఏం సంబంధం అండి బాబు? మీరు చెప్పేది ఏదైనా శుద్ధంగా, if you can give a better infrastructure, if you can provide education to more number of people, అది కదా ఇంపార్టెంట్. ఎక్కువ మందికి చదువు చెప్పడం కదా ఇంపార్టెంట్, మంచి చదువు ఇవ్వడం కదా ఇంపార్టెంట్. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయాలకు వచ్చేసరికి ఒక ఆయన అంటాడు హిందీ ఇంపోజ్ చేయకపోతే చాలు వాళ్ళు కావాల్సింది నేర్చుకుంటారంటారు. ఇంకొక ఆయన అంటాడు నేను 3 లాంగ్వేజ్లు కాదు 10 లాంగ్వేజ్లు అయినా ప్రమోట్ చేస్తానంటాడు. వీళ్ళిద్దరికి దాని పట్ల పెద్ద చిత్తశుద్ధి లేదు, పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే దాంతో వాళ్ళకి పొలిటికల్ గెయిన్స్ ఏం లేవు కదా. సార్ మీకు దాని మీద ఇంట్రెస్ట్ లేకపోయినా పర్లేదు, మన లిటరసీ రేట్ దారుణంగా ఉంది. టాప్ 10లో కాదు కదా, overall India's average literacy rate కంటే తక్కువ ఉంది రెండు రాష్ట్రాల్లో కూడా. చదివించండి సార్, బేసిక్స్ చేయండి సార్, ముందు లిటరసీ రేట్ పెంచండి సార్ తెలుగు రాష్ట్రాల్లో. ఆలోచించండి ప్లీజ్. జై హింద్.